ఇవాళ మనం క్యాన్సర్ స్క్రీనింగ్ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మన దేశంలో ప్రతి సంవత్సరం దాదాపు కొత్తగా పద్నాలుగు లక్షల మంది పేషెంట్స్ క్యాన్సర్ బారిన పడుతున్నారు. క్యాన్సర్ వలన చనిపోయేవారు కూడా దాదాపు తొమ్మిది లక్షల మంది ఉంటున్నారు. ఇంత ఎక్కువ మంది చనిపోవటానికి కారణం క్యాన్సర్ మనము చాలా లేట్ దశల్లో గుర్తించటం. అంటే క్యాన్సర్ యూజువల్లీ నాలుగు స్టేజెస్ అంటాము. First stage, second stage, third stage and fourth stage. మనకి సిమ్టమ్స్ అంటే క్యాన్సర్ యొక్క లక్షణాలు బయటపడి పేషెంట్కి ఒక ఇబ్బంది వచ్చి బయటకు వచ్చేసరికి అది దాదాపు లేట్ సెకండ్ స్టేజెస్ కానీ థర్డ్ స్టేజ్ ఆర్ ఫోర్త్ స్టేజ్లో కానీ తెలుస్తుంది. సో లేటుగా క్యాన్సర్ని గుర్తించడం వల్ల ట్రీట్మెంట్ ఎక్కువగా చేయటము, ప్లస్ ట్రీట్మెంట్కి లొంగకపోవటము, లేదా ఫోర్త్ స్టేజ్లోకి మారి అసలు నయమయ్యే అవకాశం లేకపోవటం జరుగుతూ ఉంటుంది. సో వీటి నుంచి మనం తప్పించుకోవాలి అంటే క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే క్యాన్సర్ బారిన పడక ముందు, అంటే క్యాన్సర్ యొక్క లక్షణాలు ఏమీ లేకుండా లేదా అసలు నార్మల్ ప్రజల్లో పలు రకాల టెస్టులు చేసి క్యాన్సర్ యొక్క లక్షణాలను ముందుగా గుర్తించడాన్నే క్యాన్సర్ స్క్రీనింగ్ అంటారు. ఇలా ఎర్లీగా గుర్తిస్తే దాదాపు దీని cure rates ninety to ninety nine percent cure rates, జబ్బును బట్టి క్యూర్ రేట్స్ అంటే జబ్బు నుంచి పూర్తిగా విముక్తులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాన్నే క్యాన్సర్ స్క్రీనింగ్ అంటారు. కానీ దురదృష్టవశాత్తు అన్ని క్యాన్సర్స్కి స్క్రీనింగ్ టెస్టులు లేవు. సో మనకి అందుబాటులో ఉన్న స్క్రీనింగ్ టెస్టులు రొమ్ము క్యాన్సర్కి, గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్కి, పేగు క్యాన్సర్కి, ఊపిరితిత్తుల క్యాన్సర్కి లేదా మగవాళ్ళలో ప్రాస్టేట్ క్యాన్సర్కి స్క్రీనింగ్ టెస్టులు అందుబాటులో ఉన్నాయి. ఈ స్క్రీనింగ్ టెస్ట్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఎక్కువ మందికి టెస్టులు చేస్తే ఆ టెస్టులలో క్యాన్సర్ అనేది డిటెక్ట్ చేయగలిగి దానివల్ల మనం ఒక ఇంపాక్ట్ అంటే క్యాన్సర్ బారి నుంచి బయటపడే అవకాశాన్ని కల్పించడాన్ని ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ద్వారా చేయవచ్చు. మెయిన్గా breast cancer గురించి మాట్లాడుకుందాం. ఆడవాళ్ళలో ఎక్కువగా వచ్చే క్యాన్సర్ breast cancer. సో ఈ breast cancer screening అనేది నలభై సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ చేయించుకోవాలి. స్క్రీనింగ్ పద్ధతి ఫస్ట్ది డిజిటల్ మ్యామోగ్రామ్. మ్యామోగ్రామ్ అనేది every female above forty years once in an year లేదా వన్స్ ఇన్ టూ ఇయర్స్ చేయించుకోవాలి, up to sixty five years. అలానే సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్, ఇరవై సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ కూడా రొమ్ములో వచ్చే మార్పుల గురించి అవగాహన ఉండాలి. రొమ్ముల్ని సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకుంటూ ఉండాలి. సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటే ప్రతి నెల ఒక పీరియడ్ అయిపోయిన ఐదో రోజో ఆరో రోజో ఒక అద్దం ముందు నించొని స్నానం చేసిన తర్వాత వేళ్లతో బ్రెస్ట్ని తొడుముకుంటూ చెక్ చేసుకుని ఏమైనా గడ్డలు కానీ ఏమైనా సైజులో మార్పులు కానీ ఉన్న ఉన్నదా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి. అవేర్నెస్ ఆఫ్ సిమ్టమ్స్ అంటారు. ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత మాత్రం compulsory clinical breast examination with mammogram, అంటే ఒకసారి డాక్టర్కి చూపించుకొని రెగ్యులర్గా యాన్యువల్ హెల్త్ చెకప్స్లో మ్యామోగ్రామ్ చేయించుకుంటా డాక్టర్కి చూపించుకుంటా ఉండాలి. Twenty to forty years డాక్టర్ చెకప్ కానీ మ్యామోగ్రామ్స్ కానీ అవసరం లేదు. నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళే మ్యామోగ్రామ్స్కి చేయించుకోవాలి, up to sixty five years. అలానే గర్భసంచి ముఖద్వారం, మన దేశంలో క్యాన్సర్ స్క్రీనింగ్ పద్ధతుల ద్వారా క్యాన్సర్ జబ్బుని గుర్తించి క్యూర్ రేట్స్ ఎక్కువగా చూపించగల మన cancer cervical cancer. Cervical cancer screening ని ప్యాప్స్మియర్ టెస్ట్ అంటారు. ప్యాప్స్మియర్ టెస్ట్ అంటే గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినా లేదంటే ట్రైన్డ్ నర్సెస్ దగ్గరికి వెళ్ళినా కంపల్సరీ ఒక గర్భసంచి ముఖద్వారం దగ్గర నుంచి ఒక చిన్న స్వాబ్ కలెక్ట్ చేసి దాన్ని మైక్రోస్కోప్లో పెట్టి చెక్ చేస్తారు. ఏమన్నా నార్మల్గా ఉండాల్సిన కణాల ప్లేస్లో ఏమన్నా అబ్నార్మల్ కణాలు ఉన్నాయా లేదా అని చెక్ చేస్తారు. దాన్నే ప్యాప్స్మియర్ అంటారు. ఈ ప్యాప్స్మియర్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి అంటే ట్వంటీ వన్ ఇయర్స్ దాటి, అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ కూడా మూడు సంవత్సరాలకు ఒకసారి ప్యాప్స్మియర్ టెస్ట్ కంపల్సరీ చేయించుకోవాల్సిందే. సో ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ చేయించుకుంటా ఉండి ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్, నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ప్యాప్స్మియర్తో పాటు హెచ్పివి కో టెస్టింగ్, అంటే ఈ సర్వైకల్ క్యాన్సర్కి కారణమైన వైరస్ ఒకటి హ్యూమన్ ప్యాపిల్లోమా వైరస్ అనే ఒక వైరస్ ఉంటుంది. ఆ వైరస్కి సంబంధించిన కో టెస్ట్ చేయించుకుంటే, Pap smear with H P V co testing చేయించుకుంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి టెస్ట్ చేయించుకున్నా సరిపోతుంది. So above twenty one years ప్రతి ఒక్కళ్ళు మూడు సంవత్సరాలకు ఒకసారి ప్యాప్స్మియర్ చేయించుకోవాలి. నలభై సంవత్సరాలు దాటితే Pap smear with H P V co testing once in five years చేయించుకున్నా సరిపోతుంది. అండ్ గర్భసంచి తీసేసిన వాళ్ళు ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ వేయించుకున్న వాళ్ళు కూడా కంపల్సరీ ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది చేయించుకోవాలి, స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేయించుకోవాలి. ఈ స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా సర్వైకల్ క్యాన్సర్ స్టార్ట్ కాకముందే ఏమైనా తేడాలు ఉంటే మనం గుర్తించి దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఒకవేళ క్యాన్సర్ స్టార్ట్ అయినా ఎర్లీ స్టేజెస్ అంటే ఫస్ట్ స్టేజ్ లోనే గుర్తించే అవకాశం ఉంటుంది. సో ఈ స్క్రీనింగ్ పద్ధతిలో మూడవ క్యాన్సర్ ఏంటి అంటే పేగు క్యాన్సర్. పేగు క్యాన్సర్ మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు ఒక్కసారి కొలనోస్కోపీ టెస్ట్, అంటే పేగులోకి పైప్ వేసి చెక్ చేస్తారు. కొలనోస్కోపీ టెస్ట్ అనేది మ్యాండేటరీ చేయించుకోవాలి. ఫార్టీ ఇయర్స్ ప్లస్ నుంచి సంవత్సరానికి ఒకసారి ఫీకల్ అకల్ట్ బ్లడ్ టెస్ట్ అంటారు. అంటే మోషన్ లో రక్తానికి సంబంధించిన అవశేషాలు ఏమైనా ఉన్నాయా లేదా చెక్ చేస్తారు. ఎఫ్ఓబిటి అంటారు, ఫీకల్ అకల్ట్ బ్లడ్ టెస్ట్ అంటారు. దాన్ని ఎవ్రీ ఇయర్ చేయించుకుంటే మంచిది. ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఐదు సంవత్సరాలకు ఒకసారి కొలనోస్కోపీ చేయించుకుంటా ఉంటే మంచిది. క్యాన్సర్ అనేది ఎర్లీగా డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అలానే మగవాళ్ళలో ప్రాస్టేట్ క్యాన్సర్ కి కూడా స్క్రీనింగ్ అందుబాటులో ఉంది. దాన్నే ఒక చిన్న blood test, prostate specific antigen P S A test అంటారు. ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళందరూ కూడా పిఎస్ఏ టెస్ట్ ఒకసారి చేయించుకొని ఫ్రీక్వెంట్ గా once in two to three years చేయించుకున్నా పర్లేదు, బట్ కంపల్సరీ మ్యాండేటరీగా పిఎస్ఏ టెస్ట్ చేయించుకోవచ్చు. ఇంకొక క్యాన్సర్ కి స్క్రీనింగ్ అందుబాటులో ఉంది, అది ఊపిరితిత్తుల క్యాన్సర్. సిగరెట్లు తాగే అలవాటు బాగా ఎక్కువగా ఉండి, సిగరెట్లు అంటే మినిమం రోజుకి ఇరవై ఇరవై సిగరెట్లు కంటిన్యూస్గా థర్టీ ప్యాక్ ఇయర్స్ అంటారు, అంటే ముప్పై సంవత్సరాల పైన తాగిన వాళ్ళు ఎవరు నుండి స్ట్రాంగ్ హిస్టరీ ఆఫ్ స్మోకింగ్ ఉన్న వాళ్ళు లో డోస్ సిటీ స్కాన్ అంటారు. లో డోస్ సిటీ స్కాన్ ఒకటి చేయించుకుంటే స్క్రీనింగ్ సింగిల్ టైం అండి, లో డోస్ సిటీ స్కాన్ చేయించుకుంటే ఏమైనా ఊపిరితిత్తుల్లో ఏమైనా క్యాన్సర్ లక్షణాలు ఏమైనా ఉన్నాయా, లేదంటే ఏమైనా చిన్న చిన్న కణితులు ఫామ్ అవుతున్నాయా ముందుగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇవి కామన్గా మనకు అందుబాటులో ఉన్న స్క్రీనింగ్ టెస్ట్లు. అలానే ఎవరికన్నా ఫ్యామిలీ హిస్టరీ అంటే వంశపారంపర్యంగా క్యాన్సర్ మన అమ్మగారి తరం కానీ తాతల తరంలో కానీ ఎవరికన్నా క్యాన్సర్స్ ఉండి, అమ్మగారి తరపున కానీ నాన్నగారి తరపున కానీ ఒక రెండు తరాల్లో క్యాన్సర్స్ ఉండే పేషెంట్స్ ఎవరన్నా ఉండి దాన్ని మేము స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ అంటాం. అలా ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి ఎర్లీగానే స్టార్ట్ చేస్తాం. అరే ఈ నలభై సంవత్సరాలు ఇందాక చెప్పినట్టు బ్రెస్ట్ క్యాన్సర్కి నలభై సంవత్సరాల వరకు, లేదంటే పేగు క్యాన్సర్కి ఫార్టీ ఇయర్స్ వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటే వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఉన్న ఎర్లియెస్ట్ అంటే ఎంత చిన్న వయసులో క్యాన్సర్ వచ్చిందో, ఒక ఎవరికన్నా ముప్పై సంవత్సరాల వయసులో ఎవరికైనా క్యాన్సర్ ఉంది కుటుంబంలో అంటే ఒక పది సంవత్సరాల ముందు నుంచే క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది స్టార్ట్ చేస్తాము. So family history of malignancies, genetic predisposition అంటారు. అంశ వంశపారంపర్యంగా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్న వాళ్ళు ఇంకా ఎర్లీగానే స్క్రీనింగ్ టెస్ట్లు చేయించుకుంటే మంచిది. ఈ స్క్రీనింగ్ టెస్ట్లు అన్నీ కూడా అన్ని హాస్పిటల్స్లో మీకు దగ్గరలో ఉన్న ఆంకాలజీ సెంటర్స్లో అందుబాటులో ఉంటాయి. సో కంపల్సరీ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేయించుకొని క్యాన్సర్ రాకముందే లేదంటే క్యాన్సర్ ఎర్లీగా డిటెక్ట్ చేయగలిగితే మనం ఈ క్యాన్సర్ని జయించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ మనకున్న పరిస్థితులను బట్టి స్క్రీనింగ్ టెస్ట్ అనేది most important step in fight against cancer. క్యాన్సర్ని జయించడానికి మన చేతిలో ఉన్న పెద్ద ఆయుధం. Thank you అండి.